ఆస్ట్రేలియాతో జరిగిన సిరీస్లో Rishabh Pant ఆట తీరుపై తీవ్ర విమర్శలు చెలరేగాయి. చాలా మంది క్రికెట్ అభిమానులు ఏంటి Rishabh Pant ఇంత దారుణంగా ఆడుతున్నాడు అంటూ పెదవి విరిచారు. ఇతడిని ఎలా ప్రపంచకప్ జట్టుకు ఎంపిక చేశారు అని కొంతమంది విమర్శనా బాణాలు ఎక్కుపెట్టారు. వీటన్నింటికీ IPL లో జరిగిన మొదటి మ్యాచ్లోనే తన బ్యాటింగ్తో సమాధానం ఇచ్చి తనపై విమర్శలు చేసిన వారితోనే శభాష్ అనిపించుకున్నాడు. ముంబై ఇండియన్స్, ఢిల్లీ క్యాపిటల్స్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో Rishabh Pant కేవలం ఇరవై ఏడు బంతుల్లోనే ఏడు ఫోర్లు, ఏడు సిక్సర్లు కొట్టి డెబ్బై ఎనిమిది పరుగులు చేశాడు. దీనికి తోడు ఈ సందర్భంగా ఒక అరుదైన రికార్డును సాధించడమే కాకుండా IPL లో ధోని రికార్డును Rishabh Pant బద్దలు కొట్టాడు. రెండు వేల పన్నెండు సీజన్లో ముంబై ఇండియన్స్ పై Chennai Super Kings captain Mahendra Singh Dhoni ఇరవై బంతుల్లో హాఫ్ సెంచరీ చేయగా, ఆదివారం జరిగిన మ్యాచ్లో Rishabh Pant పద్దెనిమిది బంతుల్లోనే హాఫ్ సెంచరీ చేసి ధోని రికార్డును బద్దలు కొట్టాడు. IPL లో అత్యంత వేగవంతంగా అర్ధ సెంచరీలు చేసిన ఆటగాళ్లలో రాహుల్ మొదటి స్థానంలో ఉన్నాడు. గతేడాది రాహుల్ పద్నాలుగు బంతుల్లోనే యాభై పరుగులు చేశాడు. ఆ తర్వాత స్థానాల్లో పదిహేను బంతుల్లోనే హాఫ్ సెంచరీలు చేసిన యూసఫ్ పఠాన్, సునీల్ నరైన్ ఉన్నారు. మొత్తానికి IPL పుణ్యమా అని అభిమానులు నమ్మలేని రికార్డులు బ్యాటింగ్లో నమోదవుతున్నాయి. క్రీడా విశ్లేషకులను సైతం ఆశ్చర్యపరుస్తున్నాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.